మీరేం చదువుతున్నారు? నా పేరు వివేకానంద. ఆయన ఈ బస్సు ఫ్రీగా ఇటు వల్ల మీకు ఆనందంగా ఉందా? ఎలా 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 ఫీల్ అవుతున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎలా ఉంది మీకు బస్సు ప్రయాణం? ఫ్రీ బస్సు ఎంత ఖర్చు మీకు? 40 రూపీస్ వన్ డే. మీరంతా హ్యాపీగా ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మొన్న ఆగస్టు 15 నుంచి ఇచ్చారు కదా, మీకు బాగుంటుందా? ఇది చాలా లాభమేనా? ఆనందంగా ఉన్నారా? మాట్లాడు.
మాట్లాడు, మాట్లాడు, పర్లేదమ్మా, మాట్లాడు. ఇదిగో మనిషి మనిషి ఫేస్ టు ఫేస్ మాట్లాడే మాట్లాడమ్మా.
వాయిస్ వాయిస్ అంటే తీసుకోండి.
ఏం లేదు, కూటమి ప్రభుత్వం.
ఏం చదువుతున్నావు? నిన్న బస్సు ఉచిత ప్రయాణం చేసావా? ఎవరెవరు ఇచ్చారు మనకి బస్సు ప్రయాణం ఉచితంగా ఇచ్చింది ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు.
గుడ్ గుడ్. వీళ్ళంతా కలిపి ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు మీకు మాట ఫ్రీ బస్సులు పెడతామని ఇచ్చారు? మరి ఈ బస్సు పథకం ద్వారా మీకు ఆనందంగా ఉందా? ప్రయాణం చేస్తున్నారా? ఏం మీ అభిప్రాయం చెప్పండి.
ఎందుకంటే ఇదివరకు నెలకి బస్ పాస్ తీసుకోవడం కానీ, మామూలుగా ఛార్జెస్ కానీ ఏదైనా సరే ఒక 2000 అలా ఖర్చు అయ్యేది ఒక మనిషికి. మాకు డైలీ రాను పోను 40 రూపీస్ ఉండేది ఛార్జ్. ఆ లెక్కన ఒక 2000, 200, 500 ఎక్స్ట్రా కూడా పడతా ఉండేది. ఇప్పుడు బస్ పాస్లు లేవు, చక్క టికెట్ ఛార్జీ లేదు. ఫ్రీ బస్ మూలంగా నాకు ఒక్క మనిషికి 2000 సేవ్ అయినట్టు చెప్పుకోవచ్చు నేనైతే నెలకి.
నెలకి. గుడ్.
నాకు డైలీ రావాలి కాబట్టి రాను పోను
2000 రూపాయలు కలిసి వస్తాయి.
కలిసి వస్తుంది.
హ్యాపీనా? చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నావా?
చాలా thanks.
ఓకే అమ్మా.
అంతే.
జిఎం గారా? జిఎం గారు అయితే కవరేజ్ వెళ్ళు మీడియంగా.
మీ ఆధార్ కార్డు ఏదమ్మా? మీదే. ఈ రెండు మీయే?
చంద్రబాబు నాయకత్వం వర్ధిల్లాలి, చంద్రబాబు నాయకత్వం.
సీఎం గారు బాగా టూర్లు, పౌర్ణమి టూర్లు, అరుణాచలం టూర్లు అన్నీ. సరే, బాయ్.